Hi everyone, welcome to my channel Praveena's Fusion. This is my first video అండి. ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పటిదాకా ఒకటి రెండు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను. సో పండగ రోజు చేసిన వంటతో మీ ముందుకు వస్తున్నానండి. సో ఇక్కడ ముందు ప్రీ ప్రిపరేషన్ కింద పప్పులన్నీ నానబెట్టుకున్నాను, అవే మీకు చూపిస్తున్నాను. కందిపప్పు sambar కోసం, కొద్దిగా పెసరపప్పు ముద్దపప్పు కోసం, వడ కోసం మినపప్పు, కినోవా రైస్ కోసం అండ్ కొద్దిగా టామరిండ్ చింతపండు సాంబార్లోకి మరియు కొద్దిగా పచ్చడిలోకని నానబెట్టానండి. ఫస్ట్ స్టెప్ కింద పెసరపప్పు కడిగేసి ముద్దపప్పు కోసం స్టవ్ మీద వేసాను. ఇక్కడేమో ఒక చిన్న కుక్కర్లో కందిపప్పుని కడిగేసుకొని పసుపు కొద్దిగా ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టానండి. ఇక్కడ చూసారా, నేను ఒక టిష్యూ పెట్టాను. ఇది ఎందుకంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, బట్ బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్పు. మనకి ఎప్పుడు పప్పు పెట్టినా కొద్దో గొప్ప పొంగుతి పైకి పొంగిపోతూ ఉంటుంది కదా. ఆ పొంగినప్పుడు ఆ కుక్కరు పాడవుతుంది, అలాగే స్టవ్ క్లీన్ చేసుకోవడం మళ్ళీ ఇంకో పెద్ద తలనొప్పి. సో ఇలా ఒక టిష్యూ పేపర్ పెట్టేసి దాని మీద ఇలా విజిల్ పెట్టేసి చూడండి, ఆ పసుపు వాటరు are పప్పు వాటరు ఏదైతే పొంగిందో అదేమీ కిందికి స్పిల్ అవ్వకుండా మ్యాక్సిమం ఆ పేపర్కే ఉండిపోద్దండి. సో ఏదో నేను పాటించే టిప్ మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇక్కడ పక్కన కడాయి పెట్టుకున్నానండి sambar కోసం పోపు వేసుకోవడానికి. sambar అనేది అందరూ చాలా రకాలుగా చేస్తారు. ఈవెన్ నేను కూడా 2-3 వర్షన్స్ చేస్తానండి. ఇది పండుగ రోజు కొద్దిగా టైం ఉంది కాబట్టి పప్పు ముందు ఉడకపెట్టుకొని తర్వాత మళ్ళీ గిన్నె పెట్టుకొని పోపు వేసుకొని కూరగాయలు ఉడికించుకోవటానికి పెట్టుకుంటున్నాను. లేదు మనకి టైం తక్కువ ఉందనుకుంటే పప్పు ఉడికిన తర్వాత పప్పులోనే కూరగాయలు వేసేసి, లేకపోతే ఈ పోపులో కూరగాయలు వేసేసి పప్పు కలిపేసి ఒక విజిల్ పెట్టేయచ్చు. బట్ నేనైతే నార్మల్గా ఉడికిస్తున్నాను. ఇప్పుడు పోపులోకి కొద్దిగా ఆనియన్ కట్ చేసుకున్నాను. అలాగే ఒక 2-3 గ్రీన్ చిల్లీస్ are పచ్చిమిర్చి స్లైసెస్, అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు అండ్ వెల్లుల్లి అండి. నేను మోస్ట్లీ వెల్లుల్లి అన్నిట్లో వాడతాను. సో ఇందాక చెప్పడం మర్చిపోయినట్టున్నానండి, పప్పులోనే నేను కొద్దిగా ఇంగు వేసాను. సో కలిసి ఉడికిపోతుందని. అప్పుడు ఏమన్నా మర్చిపోయిన వాళ్ళు ఇప్పుడు ఈ పోపులో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఇటు పక్కన మీకు నేను సాంబార్లో కట్ చేసుకున్న వెజ్జెస్ చూపిస్తున్నానండి. కొద్దిగా ముల్లంగి, అండ్ ఈరోజు నా దగ్గర ఓన్లీ ముల్లంగి అండ్ మునక్కాయలే ఉన్నాయి, వాటితోనే sambar చేస్తున్నాను. మీ దగ్గర బెండకాయ ఇంకేమన్నా వెజ్జెస్ ఉన్నా యాజ్ యూజువల్ మన ఫ్యామిలీకి ఏది నచ్చుతుందో అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను ముల్లంగి, మునక్కాయలు అండ్ దీనికి ముందు కొద్దిగా టొమాటో కూడా వేసి ముషిగా అవ్వనిచ్చిన తర్వాత ఈ వెజ్జీస్ వేసి కావాల్సినంత స్పైసీ పౌడర్, అదే రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేశానండి. మీకు కావాలనుకు యాక్చువల్గా మనం ఇక్కడ గ్రీన్ చిల్లీస్ కొద్దిగా ఎండుమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి మన స్పైస్ లెవెల్కి తగ్గట్టు రెడ్ మిర్చి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా తెలిసిందే కదండి, స్పైస్ లెవెల్స్, సాల్ట్ లెవెల్స్ అనేది ఈ రోజుల్లో ఎవరి అనుగుణానికి వాళ్ళు వేసుకుంటున్నారు. సో ఇక్కడ కూడా అంతే, మీకు ఎలా నచ్చితే దాన్ని బట్టి స్పైస్ లెవెల్స్ యాడ్ చేసుకోండి. ఎలాగో మనం టొమాటో చింతపండు పులుసు వేస్తున్నాం కాబట్టి అవి రెండు కొద్దిగా స్వీట్ ఆర్ పులుపుని యాడ్ చేస్తాయి కాబట్టి దాన్ని బట్టి మన స్పైస్ లెవెల్ సెట్ చేసుకోవచ్చు. ఈ సాంబార్లు, పులుసు కూరలు వీటిలో అన్నిట్లో మెయిన్ అదేనండి, చేసే విధానం అయితే సేమే, మనం వాడుకునే స్పైస్ క్వాంటిటీస్, ఆ బ్యాలెన్సింగ్ అనేది మెయిన్ రోల్ ప్లే చేస్తాయి. దానికి తగ్గట్టు వేసుకోండి. ఇందాక చెప్పా కదా మీకు, ఈ స్టేజ్లో మనకి టైం లేదు, లైక్ త్వరగా అయిపోవాలి అనుకున్నప్పుడు ఈ స్టేజ్లో మనం ఇందాక ఉడకపెట్టుకున్న పప్పు యాడ్ చేసి ఈ టామరిన్ పల్ప్ కలిపేసి కుక్కర్ మూత పెట్టేయచ్చు. సో ఒక విజిల్కి ఉడికిపోతాయి అన్నీ. లేదు అనుకుంటే టైం ఉంది అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చేసే పద్ధతిలో జస్ట్ ఒక పక్క కూరగాయ ముక్కలు ఉడుకుతూ ఉంటాయి, ఇటు పక్క అదేనండి ఇందాక ఒకటి కుక్కర్ చూపిస్తున్నాను నేను మీకు, చూసారా? ఆ టిష్యూ పేపర్ తీసేస్తే కూడా నాకు అక్కడంతా ఏం పెద్దగా స్పిల్ అవ్వలేదు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆ టిష్యూ పేపర్ని బాగా డ్రై అయిపోయేదాకా ఉంచొద్దండి. ఉంచితే మళ్ళీ అది తీయడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో కొద్దిగా వెట్టుగా ఉన్నప్పుడు ఆ ప్రెషర్ పోయే ముందు కొద్దిగా అటు ఇటు కదిపి తీసేసేయండి, ఓకేనా? సో ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసేసుకొని ఏమన్నా లైట్గా పప్పు అటు ఇటుగా ఉంటే అలా ముద్దకంతోనో మ్యాషర్తోనో ఎనిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఇక్కడ చింతపండు పలుపు పోసానండి, మన పులుపుకు తగ్గట్టు. ఆ చింతపండు పలుపులో కొద్దిగా ఆ ముక్కల్ని బాగా ఉడకనివ్వండి. అలా ఉడికితే ఏమవుతుందంటే ఇందాక మనం వేసిన స్పైసెస్ అలాగే ఈ పులుపు అన్నీ ముక్కలకి బాగా పడతాయన్నమాట. ఈలోపు ఇక్కడ పప్పు కూడా మెదిపేసుకోవడం పూర్తయిపోయింది. సో ఈ టైంలో జస్ట్ మేకింగ్ షూర్ అనమాట, ముక్కలన్నీ ఉడికినాయా లేదా అని. ముక్కలు ఉడకకుండానే మనం పప్పు వాటర్ అవి వేసేస్తే ఏమవుతుందంటే ముక్క అనేది ఉడకదండి. సో నాకు కాస్త వాటర్ పడతాయి అనిపిస్తుంది. ఉత్త టామరిండ్ వేస్తే మళ్ళీ పులుపు అయిపోతుందని కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఈ వాటర్ యాడ్ చేసేటప్పుడు ఇంకొక టిప్ ఏంటంటే మళ్ళీ చల్ల వాటర్ యాడ్ చేయకండి. ఎందుకంటే ఆల్రెడీ మనం వేసిన టామరిన్ వాటరు are కూరగాయ ముక్కల్లో వాటర్ ఆల్రెడీ ఉడికి కొద్దిగా ఒక కైండ్ ఆఫ్ లూక్ వామ్లోకి వచ్చి ఉంటాయి కదా, అదే గోరువెచ్చని నీళ్ళలాగా వచ్చి ఉంటాయి. సో దానికి మళ్ళీ మనం గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేస్తేనే బాగుంటుందండి, లేకపోతే ఆ ముక్కలు అవన్నీ చప్పబడిపోతాయి. సో ఈ కెటిల్ are water dispenser అనేది ఉంటుంది కదండి, దాన్ని ఎప్పుడు కొద్దిగా హాట్ వాటర్ ఎప్పుడు మనకు ఉంటుంది కాబట్టి అది మన కుకింగ్లో అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇది ఒక చిన్న టిప్ అనుకోండి. నాకు యూజ్ అయ్యేవన్నీ మీకు చెప్తున్నాను. కోర్స్ ఇవన్నీ అందరికీ డైలీ లైఫ్లో బాగా కుకింగ్ చేసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, బట్ యాజ్ the process నేను చెప్తూ వస్తున్నాను. సో ఈ స్టేజ్లో చూసుకోండి, ముక్కలు ఒక 80% దాకా ఉడకాలండి. లైక్ ముల్లంగి అనుకోండి, ఉడికిందా లేదా అని ఎలా తెలుస్తుంది అని అంటే ఒక ట్రాన్స్లూసెంట్ కలర్, అంటే చూడటానికి కొద్దిగా గ్లాసీ లుక్ వస్తుందండి. ఆ వైటిష్నెస్ అంతా పోయి మనకి తెలుస్తుంది అన్నమాట ఆ టైంలో ముల్లంగి ఉడికినట్టు. అఫ్ కోర్స్ ఇంకా మునక్కాయ తెలిసిన విషయమే కదండి. మునక్కాయకి ఏంటంటే మనకి కొద్దిగా పట్టుకొని అలా మెదిపితే విరిగిపోతుంది అనమాట. సో ఈ స్టేజ్లో నేను పప్పు కూడా యాడ్ చేస్తాను, ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. సో పక్కన ఇంకొక ప్యాన్ పెట్టుకుని చెప్పాను కదండి, పండగ కదా, పండగ అంటే పెద్దలకి పెట్టుకుంటాం మేము సంక్రాంతి పండగ రోజు. సో వాళ్ళకి నచ్చినవన్నీ బంతిలో వేస్తాం కదా. సో ఈ మధ్య ఇక్కడ యుఎస్లో తెలిసిందే కదండి, చలి వచ్చేసింది. సో ఉన్న చెట్లన్నీ తీసేయాల్సి వచ్చింది. ఇది నా టమాటో చెట్లో ఉన్న లాస్ట్ పచ్చికాయలండి, అవి మిగిలిపోయినాయి. సో దాంతో నేను ఈరోజు పచ్చి టొమాటో పచ్చిమిర్చి వేసి పచ్చడి చేసేద్దామని డిసైడ్ అయ్యాను. సో టొమాటోల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే మన స్పైస్ లెవెల్కి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోండి. ఇందాకే చెప్పాను కదండి, వెల్లుల్లి చాలా మంచిది ఆరోగ్యానికి, పిల్లలకైనా పెద్దలకైనా. సో మన కర్రీస్ అన్నిట్లో యాజ్ మచ్ యాజ్ అల్లం, వెల్లుల్లి, ఈ ఇంగువ, పసుపు ఇవన్నీ యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు ఇక్కడ బాణలు పెట్టాక కొద్దిగా ధనియాలు, జీలకర్ర వేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చి టమాటా, అలాగే పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లిపాయ వేసేసి కొద్దిగా వేపామన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు చింతపండు ఏం పెద్దగా నానక్కర్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ దాంతో కలిపి వేపుతున్నాం కాబట్టి ఈ వేడికి చింతపండు కూడా మెత్తబడిపోతుంది. సో కాస్త కడిగి చింతపండు కూడా వేసేసాను. చాలామందికి ఒక అపోహ ఉందండి, పచ్చి టమాటా అంటే ఒగరుగా ఉంటుంది, ఏం పెద్ద టేస్ట్ ఉండదు అని. కానీ మనం ఇక్కడ స్పైస్, టామరిండు అన్నీ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్గా ఫ్లేవర్ వస్తుందండి. ఒకసారి ఎవరు ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. సో ఇటుపక్క sambar ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోయినాయండి. So it's the last step అనుకోండి, last step or last but one step, like sambar పొడి. ఈ sambar పొడి అనేది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. కమింగ్ వీడియోస్లో మీకు స్పైసీ పౌడర్స్ కూడా ఒకటి పెడతాను. ప్రజెంట్ అయితే మీ అగైన్ ఫ్లేవర్కి తగ్గట్టు, కొంతమందికి sambar ఫ్లేవర్ పోకూడదు అని ఉంటుంది కదా, దాని న్యాచురల్ ఫ్లేవర్ ఉండాలి అనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోండి. లేదు నాకు sambar పొడి ఫ్లేవర్ నచ్చుతుంది అనుకున్న వాళ్ళు కాస్త ఎక్కువ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 2 tablespoons or teaspoons add చేసుకున్నానండి. సో ఇంకొక టిప్ ఏంటంటే, మనం ఎప్పుడు ఇలాంటి డ్రై పౌడర్స్ యాడ్ చేస్తుంటే ఒక లిక్విడ్ ఐటెంలోకి లంప్స్ ఏమీ లేకుండా, అదే ఉండలేం లేకుండా, ఇలా ఒక గరిటలోకి ఇందాకట్లాగే కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు పోసుకొని ఆ లంప్స్ ఏం లేకుండా చక్కగా కలిపేసుకొని దాన్ని మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనం పెద్ద శ్రమ పడకుండా ఈజీగా పౌడర్స్ అన్నీ కలిసిపోతాయి అన్నమాట. సో చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను మీకు ముల్లంగి. ఇందాక అన్నాను కదా ట్రాన్స్లూసెంట్ అని, ఇందాకటికి ఇప్పటికి మీకు డిఫరెన్స్ తెలుస్తూ ఉన్నంటిది. అది బాగా వైట్ కలర్లో ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ ఒక గ్లాసీ లుక్లో వచ్చేస్తుంది. అంటే నా ముల్లంగి ఉడికిపోయింది, మునక్కాయ ఆల్మోస్ట్ నేను ఇందాకే చెక్ చేశాను, అది కూడా ఉడికిపోయింది. సో యాజ్ లాస్ట్ స్టెప్గా sambar పొడి యాడ్ చేశాం కదా, మళ్ళీ మూత పెట్టి ఒక్క 2 మినిట్స్ అలా మగ్గనిస్తే ఏమవుతుందంటే ఈ పౌడర్స్ ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకి పప్పుకి అన్నిటికీ పట్టేస్తుంది అన్నమాట. ఈలోపు ఇటుపక్క మనం పచ్చడికి పెట్టుకున్నాం కదా, అవి చక్కగా వేగుతూ ఉన్నాయన్నమాట. చూడండి, బాగా ముషి అయిపోవాలండి బేసిక్గా. సో అదే మనకి రెడ్ టొమాటో అనుకోండి, అది చాలా తొందరగా అయిపోతుంది. బట్ ఇది గ్రీన్ టొమాటో, పచ్చి టమాటా కాబట్టి ఒక దానికి దీనికి ఒక 5 to 7 minutes time అటు ఇటుగా తీసుకుంటుందండి. బట్ అగైన్ మీకు అదే టెక్స్చర్ వచ్చేస్తుంది. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే, దానికి మేబీ ఇంత చింతపండు పట్టకపోవచ్చు, because tomato already ఆ సవర్నెస్ ఆర్ పులుపు ఉంటుంది కాబట్టి. బట్ దీనికి ఒక గోరంత ఎక్కువ టొమాటో చింతపండు యాడ్ చేసుకుంటాం అన్నమాట. చూసారా, కలర్స్ అన్నీ మారిపోతూ ఉన్నాయి. గ్రీన్ చిల్లీస్, టామరిండ్, టొమాటో అన్నీ మంచిగా మగ్గిపోతున్నాయి కదా. సో బేసిక్గా రోటి పచ్చళ్ళే కదండి, ఇవేం నిలవ ఉండేవి కాదు కాబట్టి చక్కగా మనం మూత పెట్టుకొని మగ్గించుకోవచ్చండి. లేదు మాకు ఒక 2-3 వీక్స్కి ఉండాలి అలా అనుకున్న వాళ్ళు మేక్ షూర్ అండి, మూత పెడితే మళ్ళీ ఆవిరి వాటరు అవి ఇవి పడతాయి కాబట్టి చూసుకోండి. బట్ రోటి పచ్చడి ఎంత చేసుకుంటాం అండి, మహా అయితే ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు గట్టిగా ఓ 3 టమాటాలు చేస్తే మనకి 3 రోజులు వస్తుంది కాబట్టి ఏం కాదు, మూత పెట్టుకొని చక్కగా మగ్గించుకుంటే ఆ వెజ్జీస్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ బయటికి పోకుండా మూత పెట్టి మగ్గించుకున్నప్పుడు ఏమవుతుందంటే అన్ని వాటిల్లోనే రిటైన్ అవుతాయి. సో టేస్ట్ కూడా అకార్డింగ్లీ బాగుంటుంది అనమాట. అందుకని మోస్ట్లీ నేనైతే రోటి పచ్చళ్ళకి మూత పెట్టి మగ్గించడానికి ట్రై చేసుకుంటాను. ఓకేనా? సో ఇక్కడ ఆల్మోస్ట్ ఇది మగ్గుతుంది. ఇది గ్రనైట్ ప్యాన్ అండి. ఈ మధ్య అందరూ అంటున్నారు కదా ఓన్లీ నాన్ స్టిక్ వాడడం తగ్గించమని. సో యాజ్ మచ్ యాజ్ స్టీలే వాడటానికి ట్రై చేస్తున్నాము. బట్ స్టీల్ కొన్ని ఫ్రైస్కి వాటికి అడుగంటేస్తుంది కాబట్టి ఈ మధ్య ఈ గ్రానైట్ ప్యాన్స్ కూడా బాగానే ఉంటున్నాయండి. ట్రై చేయండి మరి మీ అందరికీ ఏమైనా అలాంటి ఉద్దేశం ఉంటే. సో ఇక్కడ ఆల్మోస్ట్ నా sambar అయిపోయిందండి. సిమ్లో పెట్టేసి రెండిటికి తగ్గట్టు కొద్దిగా కొత్తిమీర చాప్ చేసుకున్నాను. కట్ చేసుకున్న కొత్తిమీరని ఇంకా అగైన్ ఇది కూడా మన విషయం అండి, మనకి ఎంత కావాలి అంత. కొంతమందికి ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. సో గార్నిషింగ్ అనుకుంటారో ఫ్లేవర్ అనుకుంటారో, so according to your taste అది యాడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ టొమాటో పచ్చడికి కూడా ఈ కొత్తిమీర యాడ్ చేయండి, చాలా మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది. నేను ముందు చెప్పినట్టుగా పచ్చి టమాటా కాస్త మనకి టేస్ట్లెస్గా ఉంటుంది కాబట్టి కొత్తిమీర అనేది మోర్ ఫ్లేవర్ఫుల్ కాబట్టి మంచిగా ఫ్లేవర్ యాడ్ చేస్తుందండి. బట్ ఏంటంటే లాస్ట్లో దింపే ముందు వేసామనుకోండి, ఆ కొత్తిమీరలో ఉన్న ఆ పచ్చిదనం కూడా పోయి చక్కగా వాటన్నిటితో కలిసిపోయి ఆ ఫ్లేవర్ అనేది బాగా రీటైన్ అవుతుంది అనమాట. చూసారా, అలా ఒక్కసారి కదిపేసుకోండి. ఆల్మోస్ట్ ముషి అయిపోయినాయండి నాకు. ఇంకొక 2 నిమిషాలు ఉంచేసి చల్లార్చడానికి పెట్టేస్తాను. యాజ్ యూజువల్ రోటి పచ్చళ్ళకు అందరం చెప్పినట్టుగానే మీ ఇంట్లో రోలుండి చక్కగా రుబ్బుకుంటానంటే that's the best method అండి. ఇంకా మనకి రోజు పరుగులెత్తే ఈ కార్యక్రమంలో లేదండి నేను రోల్లో వేసుకోలేను అనుకున్న వాళ్ళు ఏం పర్వాలేదు, చక్కగా మిక్సీలో వేసుకొని ఒక్క పల్స్ తిప్పుకున్నామంటే మనకి రోట్లో నూరుకున్నట్టుగానే టెక్స్చర్ వస్తుంది, టేస్ట్ కూడా అలానే వస్తుంది అన్నమాట. సో రెండు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. పచ్చడి అయితే నేను చల్లార్చడానికి పెట్టేశాను. sambar మీకు చూపించి ఇదిగోండి స్టవ్ కట్టేసాను, అయిపోయింది. నా ముద్దపప్పు స్టార్టింగ్లో పెట్టాను కదండి, అది కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి పచ్చడి తిరిమ అది రుబ్బేసాక చూపిస్తున్నాను మీకు. అలాగే sambar అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా కూడా వడలు అవి ఉన్నాయండి, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.